హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయినా పీతల పులుసు అండి. చాలా బాగుంటుంది. పుల్లంగా కారంగా తింటా ఉంటే ఒక్క ముద్ద తింటే ఇంకా తినాలా అనిపించే అంత టేస్టీగా ఉంటుందండి, అంత బాగుంటుంది. ఇట్లా చింతపండు పులుసు వేసుకొని చేసుకునేస్తే ఇది రెండు రోజులైనా ఉంటుంది. మనం బయట పెట్టినా కూడా ఉండిపోతుంది, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా. ఈ పీతలు మన ఒంటికి కూడా చాలా మంచిదండి, అప్పుడప్పుడు తింటూ ఉండాలి. చేపల్లాగిన ఇవి కూడా. ఇప్పుడు ఇది ఎలా చేయాలనో దీని ప్రాసెస్ మనం ఒకసారి స్టార్ట్ చేద్దాం. ముందుగా నేను ఒక హాఫ్ కిలో అండి పీతలు, హాఫ్ కిలో పీతల్ని కొంచెం సాల్ట్ పసుపు వేసి ఒక పది నిమిషాలు నానబెట్టినాను. మనకి ఇదేదైనా నీసు వాసన అదంతా ఉంటే పోతుందని ఇట్లనే నానబెట్టేసి పొడుగ్గా ఉండే కొండీలంతా కొంచెం ఇంచేసి దీన్ని ఇట్లే బాగా ఉంచుకుంటే ఉంచుకోవచ్చు, తీసుకుంటే తీసుకోవచ్చు. ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసుకునేసి తుంచుకునేసి దీన్ని బాగా రుద్ది ఒక మూడు నాలుగు సార్లు కడుక్కోవాలండి. నేను ఇవి ఈ కలర్ పీతలు కొంచెం టేస్ట్గా ఉంటాయి అని చెప్పి ఈ కలర్ తీసుకున్నాను. మీరు ఒకవేళ వైట్ కలర్ ఉంటాయి కదా, అవైనా తీసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఇవి క్లీన్గా ఇట్లా మసాజ్ చేసినట్టు చేసేసి దీన్ని ఒక మూడు నాలుగు సార్లు కడుక్కునేస్తే ఇట్లా వచ్చేసిండాయి కదా. ఇంతే అండి. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు, కొద్దిగా మిరప్పొడి వేసి కొంతసేపు కలిపి పక్కన పెట్టుకునేస్తే ఉప్పు కారం అనేది కూడా కొంచెం దీనికి పడుతుంది. నీసు వాసన అనేది రాకుండా పీతల కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా మొత్తం వేసుకునేసి చేత్తో అనకుండా ఇట్లా గిన్నెతోనే అనాలండి, ఎందుకంటే అవి కొంచెం కుచ్చుకుంటాయి కదా, కాబట్టి ఇట్లా గిన్నెతోనే ఇట్లా పైకి కిందికి అనుకునేస్తే ఇదంతా దానికి కలిసిపోతుంది. ఇప్పుడు మొత్తం ఇట్లా బాగా కలిపినాక దీనికి సరిపడేంత కొద్దిగా చింతపండు కూడా కడిగి నానబెట్టుకోవాలి. నేను ఒక నిమ్మ సైజ్ అంత చింతపండు నానబెట్టినానండి. హాఫ్ కేజీ పీతలకి ఇంతైతే సరిపోతుంది. కొంచెం పుల్లగా ఉన్నా కూడా బాగానే ఉంటుంది కాబట్టి ఇంత నానబెట్టుకునేసిన ఇది పక్కన పెట్టుకునేసి ఇప్పుడు మనం మసాలా వేసుకోవాలి. మిక్సీ జార్లో తెల్లబాయలు పొట్టు తీసి వేసుకునేసి, లవంగాలు, యాలకు ఒకటి, కొంచెం చెక్క ఇవి వేసుకునేసి ఇందులోనే ఒక ఉల్లిపాయ అండి కట్ చేసి వేసుకోవాలి. కొంచెం అల్లము మొత్తం వేసుకునేసి దీన్ని బాగా నున్నగా పేస్ట్ లాగా చేసుకునేద్దాం. అల్లము మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ అల్లం వేస్తే నీసు వాసన అనేది లేకుండా కూర బాగుంటుంది. ఇప్పుడు మొత్తం ఇది ఇట్లా నున్నగా పేస్ట్ లాగా చేసుకున్నాం కదా, దీన్ని ఒక ప్లేట్లోకి ఒక కప్పు లేక కానీ తీసుకునేసి మనము ఇదే మిక్సీ జార్లో ఒక టమోటా అండి, చిన్న సైజుది టమోటా వేసుకునేసి టమోటా కూడా పేస్ట్ లాగా చేసుకునేద్దాం. కట్ చేసి అయినా వేసుకోవచ్చు, ఇట్లా పేస్ట్ లాగా అయినా వేసుకోవచ్చు అండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకునే కన్నా ఇట్లా రుబ్బి పోసుకునేస్తే మనకి గ్రేవీ కూడా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఇట్లా రుబ్బి పోసుకునేస్తే బాగుంటుంది. ఇది ఇట్లా వచ్చింది కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద పెనం పెట్టేసి దీనికి సరిపడంత అండి ఆయిల్. నాన్ వెజ్ ఐటెంలకంతా కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కాబట్టి కొద్దిగా ఎక్కువే వేసుకొనేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక చిటుకు మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేసుకునేస్తే మనకి ఇది చేపల కూర లాగా ఉంటుంది. ఇవి మెంతులు కూడా కొంచెం వేగిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకునేసి ఇది కొంచెం బాగా నూనె పైకి తేలేంత వరకు, ఇది పచ్చివాసన పోయేంత వరకు మంట మీడియంలోనే పెట్టుకునేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా బాగా ఫ్రై చేసుకునేస్తే మనకి గ్రేవీ బాగుంటుంది. ఇప్పుడు ఇట్లా వచ్చింది కదా, ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు నాలుగు కానీ పచ్చిమిరపకాయలు వేసుకునేసి ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకునేసి దీన్ని మరొకసారి కలబెట్టుకునేసి ఇది కొంచెం ఇట్లా బాగా ఫ్రై అయిన తర్వాత మనం టమోటా పేస్ట్ కూడా వేసుకునేసి అది కూడా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు కలబెట్టుకోవాలండి. మంట మీడియంలోనే పెట్టుకునేసి దగ్గరుండి ఇట్లా కలబెట్టుకోవాలి. మనకి ఈ టమోటా పేస్ట్ అంతా బాగా ఉడికిన దానికి ఇట్లా నూనె పైకి తేలితే మనకి ఇది బాగా ఉడికిపోయినట్టు. ఇట్లా మనం బాగా అయిన తర్వాత పీతలు కూడా వేసుకోవాలండి. మనం కలిపెట్టుకున్నాం కదా, ఇవి కూడా ఈ మసాలాలలో కొద్దిసేపు ఉడికిస్తే మనకి బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది కూర అనేది. ఇట్లా బాగా దీనికి మొత్తం కలబెట్టుకునేసి మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు మంట మీడియంలో పెట్టుకునేసి ఉడికించుకునేద్దాం. రెండు మూడు నిమిషాల తర్వాత మనం మూత తీసి చూస్తే మనకి పీతలు కూడా బాగా ఉడికినాయి కదా, లైట్గా ఇట్లా నూనె బాగా పైకి తేలుతూ ఉంది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మళ్ళీ కలబెట్టుకునేసి ఇందులో మనము కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోవచ్చు. కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు కదా. ఇప్పుడు మొత్తం ఇట్లా కలబెట్టిన తర్వాత ఇందులో ఇంకొద్దిగా పసుపు వేసుకునేద్దాం. మనం అప్పుడు కొద్దిగా కదా వేసుకునింది, ఒక చిటికు పసుపు వేసుకునేసి నేనైతే ఒక మూడు స్పూన్లు వేస్తూ ఉన్నానండి మిరప్పొడి. ఒకవేళ మీకు ఇంకా తినాలనుకుంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, తగ్గించుకోవాలంటే కొంచెం తగ్గించుకోండి. ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి కూడా వేసుకునేసి ఒక అర స్పూను సాల్ట్ అండి. ఒకవేళ తక్కువైనా మళ్ళీ చూసి వేసుకోవచ్చు. మొత్తం ఈ మసాలా అంతా వేసుకునేసి దీన్ని ఒకసారి కలబెట్టుకునేద్దాం. ఇట్లా మొత్తం కలబెట్టుకున్న తర్వాత ఇందులో మనం చింతపండు కలిపెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళు కూడా వేసుకోవాలి. నేను ఇవి మిక్సీ జార్లో ఉన్న నీళ్ళు వేసినానండి, కొద్దిగా మసాలా ఉంటే. ఇప్పుడు మనం చింతపండు కలిపెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళు కూడా వేసుకునేసి ఇంకా కొద్దిగా నీళ్ళు వేసుకునేద్దాం. నేను ఈ చింతపండు నీళ్ళు ఒక కాలు గ్లాసు ఉంటాయి, ఇంకొక గ్లాస్ వేస్తూ ఉన్నాను. మొత్తం ఒకటి కాలు గ్లాసు. ఒకవేళ మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొద్దిగా కూడా వేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోతుంది. చింతపండు నీళ్ళు ఒక కాలు గ్లాసు ఉంది, ఇది ఒక గ్లాసు, మొత్తం ఒకటి కాలు గ్లాసు కదా. ఇది కరెక్ట్గా మనకి గ్రేవీకి సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి మనం ఒక ఐదు పది నిమిషాలు ఉడికించుకునేస్తే మన గ్రేవీ కూడా కరెక్ట్గా వస్తుందండి. చూసారు కదా, ఇట్లా బబుల్స్ వచ్చినట్టుగా ఉంటే మనకి పీతలు కూడా బాగా ఉడికిపోయినట్టు. ఇట్లా మొత్తం ఒకసారి బాగా కలబెట్టుకునేసి ఇందులో ఉప్పు ఏదైనా తగ్గినట్టు అనిపిస్తే కూడా చూసి కూడా వేసుకోవచ్చు. నాకైతే కొద్దిగా సాల్ట్ తగ్గుండాది కాబట్టి కొద్దిగా వేసుకునేసి దీన్ని మరొకసారి బాగా ఇట్లే కలబెట్టుకునేద్దాం. ఇంకా మనకేమి మూత పెట్టి ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకునేసి కొద్దిగా జీలకర్ర పొడి వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాతనే ఫైనల్గా జీలకర్ర పొడి వేసుకునేస్తే మనకి బాగుంటుంది కర్రీ అనేది.
ఇట్లా కొత్తిమీర వేసిన తర్వాత మనం జీలకర్ర పొడి కూడా వేసుకునేసి దీన్ని ఒక రెండు నిమిషాలు ఇట్లే ఉన్నిస్తే మనకి గ్రేవీ ఇంకొద్దిగా చిక్కబడిపోతుంది. మీకు ఇంకా కొంచెం పలచగా కావాలనుకునేస్తే ఇంకొద్దిగా నీళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇది వేడివేడి అన్నంలో తింటా ఉంటే పుల్లగా కారంగా చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. నేను చూపించే విధంగా చేసి చూడండి. ఈ పీతల పులుసు చాలా బాగుంటుంది. రెండు రోజులైనా బయట ఉన్న పాడవకుండా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎట్లొచ్చిందో కింద కామెంట్లో షేర్ చేయండి. పీత కూడా చాలా బాగా ఉడికిపోయిందండి. ఇట్లా పట్టుకుంటేనే మనకు బాగా తెలుస్తుంది కదా.